యిర్మీయా గ్రంథం 23వ అధ్యాయం 3వ వచనం. మరియు నేను వాటిని తోలివేసిన దేశములన్నిటిలో నుండి నా గొర్రెల శేషమును సమకూర్చి తమ దొడ్లకు వాటిని రప్పించెదను, అవి అభివృద్ధి పొంది విస్తరించును. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈరోజు యొక్క వాక్యం ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించి విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి 30, 60, 100 అంతలు 1000 అంతలుగా ఫలింపజేసి సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే తెచ్చుకొనమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. శేషంలో విశేషం ఈరోజు మనం ధ్యానం చేసుకొని పోతున్నాం. ఇక్కడ శత్రుశేషము, రోగశేషము, అగ్నిశేషము, రుణశేషము ఉండరాదు అని చెప్పి పెద్దలు మనకి చాలాసార్లు చెప్పారు. శత్రుశేషం మిగిలితే వాళ్ళు తిరిగి చంపుతారు. రోగం యొక్క శేషం మిగిలితే జబ్బు మళ్ళీ తిరగబడే అవకాశం ఉంది, ఆస్కారం ఉంది. అగ్నిశేషం మిగిలితే ఆ అగ్ని ఇక దేనినైనా కూడా దహించుటకు దోహదపడుతుంది. రుణశేషం అప్పు మిగిలితే అది అంతకంతకు పెరిగి గొప్ప అప్పుగా మారిపోతుంది. ఇవేవి మిగిలి ఉండకూడదు, ఇది పెద్దల నానుడి. కానీ దేవుడు శేషాన్ని మిగిలిస్తూ వచ్చాడు. శేషాన్ని గురించినటువంటి ఎక్కువ మంది ధ్యానించరు. బైబిల్ అంతా కూడా శేషంతో నిండి ఉంది అని చెప్పి మనం గమనించాలి. ఇప్పుడు ఈ రోజున మీరు కూడా ఈ యొక్క భావగర్భితమైనటువంటి అంశాన్ని గురించి మరి తెలుసుకొనబోతున్నారు, మీకే తెలుస్తుంది. శేషము ఎడల మన దేవునికి ఉన్న అచంచలమైనటువంటి ప్రేమ ఎంతో గొప్పది. మీరే మిగిలిపోయారా? అయితే దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. చాలా అద్భుతమైనటువంటి సందేశం. దేవుని శేషం. యెహెజ్కేలు కాలమందు ఇజ్రాయేలీలు విగ్రహారాధికులుగా మారిపోయారు. అలా మారిపోవటం వల్ల దేవునికి చాలా కోపం తెప్పించారు. దేవుడు వాళ్ళని ఏం చేశారంటే ఖడ్గం చేత, క్షామం చేత, దుష్ట మృగముల చేత, తెగుళ్ళ చేత శిక్షింతానని చెప్పి పలికాడు. అలానే మరి నేను శిక్షించినను కుమారుల శేషం కుమార్తెల శేషం కొంత నిలుచును అని చెప్పి దేవుడు వాగ్దానం చేశాడు. అందుకే దీనిని దేవుని శేషం అని చెప్పి మనం పిలుస్తూ ఉన్నాం. ఇన్ని రకాల శిక్షలు శిక్షిస్తాను, ఇంత మరి నాకు వ్యతిరేకంగా విగ్రహారం చేస్తున్నారు కాబట్టి అని అక్కడ దేవుడు చెప్పాడు. కానీ ఎంత చేసినా కూడా శేషాన్ని మిగిలిస్తానని అన్నాడు దేవుడు. అందుకనే దాన్ని దేవుడు మిగిల్చిన శేషం దేవుని శేషం అంటూ ఉన్నాం. ఇక్కడ దేశములన్నింటిలో నుంచి నా గొర్రెల శేషమును సమకూరుస్తానని కూడా దేవుడు వాగ్దానం చేశాడు. ఇక్కడ గొర్రెలు అంటే మనుషులని అర్థం. యిర్మీయా గ్రంథం 23:3 ప్రకారం.
నెక్స్ట్, శేషించిన వారి యొక్క మరి దోషములను పరిహరించే దేవుడు మన దేవుడు. మీకా 7:18 ప్రకారం ఆ శేషాన్ని గురించినటువంటి అనేక విషయాలు బైబిల్ గ్రంథం బోధిస్తూ ఉంది. ఈ సందర్భంగా బెన్యామీనీల శేషాన్ని గురించి మనం ధ్యానం చేద్దాం. దేవుడు బెన్యామీనులను శేషంగా మిగిల్చింది. ఈ శేషంలో నుండి గొప్ప వ్యక్తులు ఆవిర్భవించేలాగా ఆయన చేశాడు. బెన్యామీను ఔన్నత్యం మనం గమనించినట్లయితే బెన్యామీను చీల్చునట్టి తోడేలు అని యాకోబు బెన్యామీనుని గురించి ప్రవచించాడు ఆదికాండం 49వ అధ్యాయం 25వ వచనంలో. ద్వితీయోపదేశకాండం 33:12 మనం చూసినట్లయితే మోసే దీవెనను గమనించాలి మనం. అక్కడ బెన్యామీను యెహోవాకు ప్రియుడు, ఆయన వద్ద అతడు సురక్షితముగా నుండును, దినమెల్లా ఆయన అతనికి ఆశ్రయము, ఆయన భుజముల మీద ఆయన నివసించును. ఇక్కడ గొప్ప వాగ్దానాన్ని నాయకుడైనటువంటి మోసే నుంచి వీరు పొందారు. ఆశీర్వదించబడినటువంటి జనాంగము, దీవించబడినటువంటి గోత్రము, యెహోవా భుజముల మీద వీరు స్థానం సంపాదించారు. ఏ కీర్తికి ఈ కిరీటం దక్కదు అని ఆలోచిస్తున్నారా? ప్రియులు గమనించాలి, అది దేవుని ఎంపిక అన్నమాట. ఆయన కృప మాత్రమే అని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఇలాంటి ఈ గోత్రానికి గడ్డు సమస్య ఒకటి వచ్చి పడింది. తగ్గినటువంటి గోత్రాలన్నీ కూడా ఏకమైపోయి బెన్యామీనులను హతమార్చారు. ఒకే ఒక్క దినాన ఇజ్రాయేలీలు 25,100 మంది బెన్యామీనులను హతమార్చారు. న్యాయాధిపతులు 20:35 మీరు చదువుకోండి సమయం ఉన్నప్పుడు. అయితే ఇదంతా కూడా యెహోవా దేవుని ఆజ్ఞ మేరకే జరిగింది. ఆయన అనుమతి చెప్పుననే వీరు హతమయ్యారు. కొందరు క్షతగాత్రులయ్యారు. ఇదంతా కూడా జరిగిన తర్వాత ప్రేమ కలిగినటువంటి దేవుడు జోక్యం చేసుకుని 600 మందిని శేషంగా మిగిల్చాడు. ఈ శేషంలో గొప్ప విశేషం ఉన్నది. ఈ 600 మంది రిమ్మోను కొండకు వెళ్ళి అక్కడ తలదాచుకున్నారు. ఇతర గోత్రాలు వీరిని వెలివేశాయి. వీరికి పిల్లల్ని ఇవ్వకూడదు అనేటువంటి కఠినమైన తీర్మానం దేవుని సందులో వారు చేసుకున్నారు. రిమ్మోను బండను వీరు ఆశ్రయించారు. అదొక గుహ, గుహను గుడిగా మార్చుకొని 4 మాసములు అక్కడ నివాసం చేశారు. 20వ అధ్యాయం 47వ వచనం చూడవచ్చు మీరు. ప్రస్తుత మనం అసలు ధ్యానించుకుంటున్న అంశం ఏంటంటే శాసనంలో విశేషం కాబట్టి దేవుడు బెన్యామీనులను సమూల నాశనం చేయకుండా 600 మందిని మిగిల్చినటువంటి విశేషం ఏమిటంటే బెన్యామీనీలకు దేవుడిచ్చినటువంటి వాగ్దానం ఆయన మరువలేదు. దేవుని వాగ్దానము వీరి పట్ల తప్పకుండా నెరవేర్చబడాలి కాబట్టి జనం ఉండాలి, శేషం ఉండాలి. లేకపోతే ఆయన మాట తప్పిన దేవుడు అవుతాడు. కాబట్టి మాట ఇచ్చి తప్పుట ఆయన నరుడు కాదు.
ఆయన దేవుడు. దేవునికి స్తోత్రం. ఇక్కడ బెన్యామీనీయుల శేషంలో విశేషం ఏంటంటే 600 మందిలో నుంచి ఆ తరువాత యుగంలో ఎవరెవరు వచ్చారో, వారు ఎలాంటి వారో, వారు చేసినటువంటి దొడ్డకార్యాలు ఏంటో మనం చూసినట్లయితే శేషంగా మిగిలినటువంటి 600 మంది నుంచి నెంబర్ 1 న్యాయాధిపతులు వచ్చారు, నెంబర్ 2 రాజులు వచ్చారు, నెంబర్ 3 ప్రధానులు వచ్చారు, నెంబర్ 4 రాణులు వచ్చారు, నెంబర్ 5 సువార్థికులు జన్మించారు. హల్లెలూయా. దేవుడు మిగిల్చినటువంటి శేషంలో విశేషమైన ప్రజలు, న్యాయాధిపతులు, రాజులు, ప్రధానులు, రాణులు, సువార్థికులు జన్మించారు. హల్లెలూయా. ఇందులో ఒక్కొక్కరిని చూసుకుంటూ మనం వెళ్దాం. నెంబర్ 1 న్యాయాధిపతులు అంటే న్యాయాధిపతుల గ్రంథం 3:15 చూడొచ్చు. ఏహూదు అనేటువంటి న్యాయాధిపతి గురించి మనకు తెలుసు. ఆయన ఇజ్రాయేలీల ద్వితీయ న్యాయాధిపతి. అతడు బెన్యామీను గోత్రికుడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. న్యాయాధిపతులు 3:15 చూసినట్లయితే ఎడమ చేతి పనివాడు. బెన్యామీను గోత్రికులలో ఏహూదు మాత్రమే కాదు, కొన్ని వందల మంది ఎడమ చేతి ఓటము కలిగినటువంటి వారు ఉన్నారు. గమనించాలి, సుమారు 700 మంది ఉన్నారు 20:16లో. ఈనాడు ఎడమ చేత్తో రాసేటువంటి వారు, ఎడమ చేత్తో పనిచేసేటువంటి వారు, ఆడేవారు బెన్యామీను వారసులు అనిపిస్తూ ఉంటుంటుంది మనకు. నెంబర్ 2 గొప్ప ధైర్యం కలిగినటువంటి వారు. నెంబర్ 3 తెలివి కలిగినటువంటి వారు. ఇజ్రాయేలీలకు న్యాయం చెప్పడం, మరి న్యాయం చెప్పడానికి వారిని శత్రువు నుంచి రక్షించడానికి దేవుడు ఏహూదుని వాడుకున్నాడు. ఇది ఆయన ఆశ్చర్యకార్యం. బెన్యామీను యెహోవాకు ప్రియుడు అన్నటువంటి వాగ్దానం దేవుడు నెరవేర్చాడు. ద్వితీయోపదేశకాండం 33:12 ఉన్నటువంటిది. వింటున్నారా? జాగ్రత్తగా వినాలి. ఇది చాలా అద్భుతమైనటువంటి వాక్య ధ్యానం. హల్లెలూయా. గమనించాలి ప్రియులారా, నెరవేర్చాడు. ద్వితీయోపదేశం 33:12. నెంబర్ 2 ఎవరు జన్మించారు? రాజులు జన్మించారు. మొదటి సమూయేలు 10:21 మీరు చదువుకున్నట్లయితే సౌలు ఇజ్రాయేలీల మొట్టమొదటి రాజు. ఈయన బెన్యామీను గోత్రికుడు. ఈ గోత్రం అల్పమైనటువంటిది, ఎన్నిక లేనిది. అయినా సరే దేవుడు ఈ గోత్రాన్ని ప్రేమించి 600 శేషంలో నుంచి రాజులు జన్మించటకు దేవుడు కృప చూపాడు. సౌలు ఇలా పర్యాయములు, సౌలు గారు ఇలాగా చాలా పర్యాయాలు నేనేపాటి వాడను, నా గోత్రం ఏపాటిదని చెప్పి అన్నాడు. ఇజ్రాయేలు జనాంగమునకు మొదటి రాజుగా ఉండుటకు దేవుడు బెన్యామీను గోత్రాన్ని ఎంపిక చేసుకున్నాడు. ఈ గొప్ప ఆధిక్యత సౌలుకు ఆయన జన్మించిన బెన్యామీను గోత్రానికి దక్కడం గొప్ప విశేషం. హల్లెలూయా. రాజులు జన్మించారు. నెంబర్ 3 ప్రధానులు పుట్టారు. ఎస్తేరు గ్రంథం 2:10 చూసినట్లయితే అవి అన్యరాజు అహష్వేరోషు పరిపాలనా దినములు. ఈయన హిందూ దేశము అనగా ఇండియా మొదలుకొని కూషు దేశం వరకు కూడా 127 సంస్థానములకు ఆయన అధిపతి. హల్లెలూయా.
ఈ రాజు పాలనలో దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి వ్యక్తి మొర్దెకై. ఈయన ప్రధానమంత్రిగా ఎంపిక చేయబడ్డాడు. అన్యుడైనటువంటి రాజుల కాలంలో ఇలా జరగడం విడ్డూరం, ఆశ్చర్యం. యూదుడైనటువంటి మొర్దెకై రాజైనటువంటి అహష్వేరోషునకు ప్రధానమంత్రిగా ఉన్నాడు. 10:3లో చూడొచ్చు మనం. మొర్దెకై యూదుడు, భక్తిపరుడు, బెన్యామీను గోత్రికుడు. 2వ అధ్యాయం 5వ వచనంలో చూడొచ్చు ఎస్తేరు గ్రంథంలో. మొర్దెకై గుణవంతుడు, సుగుణవంతుడు. ఎస్తేరు గ్రంథము చివరిలో 3 మంచి మాటలు మనకి ఈయన గురించి రాయబడి ఉన్నాయి. చూద్దాం. మొదటి మాట ఏంటంటే ఎస్తేరు గ్రంథం 10:3లోనే ఉన్నాయి మాటలు. నెంబర్ 1 ఏంటంటే తన వారందరితో కూడా సమాధానంగా మాట్లాడువాడు. నెంబర్ 2 తన జనుల యొక్క క్షేమమును గురించి విచారించేవాడు. నెంబర్ 3 తన దేశస్తుల్లో చాలామందికి ఇష్టడుగా ఉండినటువంటి వాడు. ఎస్తేరు 3:10లో ఉంటాయి, 10:3లో ఉంటాయి ఈ విషయాలు. కాబట్టి పై మాటలతో ఎస్తేరు గ్రంథం ముగిసింది. నా ప్రియమైనటువంటి పాఠకులారా, వాక్య దేశకులారా, వాక్యాన్ని వింటున్నటువంటి ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, దేవుని శేషమును గురించి దేవునికి స్తుతి చెల్లించాలి. దేవుడు శేషమును గురించి మిగిలించి ఉండకపోతే ఏహూదు, సౌలు, మొర్దెకై నాయకత్వం ఏమై ఉండేది? ఆలోచించారా ఒకసారి? నెక్స్ట్ నాలుగవదిగా రాణులు ఆవిర్భవించారు. ఎస్తేరు గ్రంథం 2:17లో మనం చూడొచ్చు. రాణులందరిలో చక్కని రాణి, భయభక్తులు గల రాణి ఎస్తేరు. ఎస్తేరు అంటే నక్షత్రం అని అర్థం. ఈ స్టార్ మొర్దెకై సహోదరి, బెన్యామీను గోత్రికులాలు, రాజు నచ్చినటువంటి మెచ్చినటువంటి రాణి ఎస్తేరు. ఈమె పూర్వనామం హదస్స అంటే పరిమళం అని అర్థం. పరిమళము భూమికి పరిమితం కాని నక్షత్రం ఆకాశ సంబంధమైనటువంటిది. గమనించాలి, పరిమళం భూమికి మాత్రమే సంబంధించినటువంటిది పరిమితం, కానీ ఆకాశంలో ఉంటుంది నక్షత్రం ఎప్పుడు కూడా ఆకాశానికి సంబంధించినటువంటిది. Hallelujah, thank you Jesus, Holy Spirit of God, thank you Lord. కాబట్టి ఇక్కడ మొర్దెకై వలె ఎస్తేరు కూడా 127 సంస్థానాలకు రాణి. ఆమె మామూలు రాణి కాదు, తన ప్రజలను కాపాడుకునేటువంటి రాణి ఎస్తేరు. హల్లెలూయా. నెక్స్ట్ ఐదో విషయం మనం చూసినట్టయితే అపోస్తలుడైనటువంటి పౌలు కూడా బెన్యామీనుడే, ఫిలిప్పీ 3:15లో ఉంటుంది. కాబట్టి 8వ దినాన సున్నతి పొందాను అంటున్నాడు. ఇజ్రాయేల్ వంశపు వాడును అంటున్నాడు, బెన్యామీను గోత్రికుడు అంటున్నాడు, హెబ్రీయుడు అంటా ఉన్నాడు, పరిసయ్యుడు అంటా ఉన్నాడు, సంఘమును హింసించినటువంటి వాడును అంటా ఉన్నాడు. హల్లెలూయా. నిత్యం ప్రకాశించేటువంటిది అనమాట, నిత్యం ఉండేటువంటి మొర్దెకై వలె ఎస్తేరు కూడా 127 సంవత్సరాలకు రాణి, సంస్థానాలకు రాణి. నెక్స్ట్ ఐదవదిగా మనం చూసినట్లయితే చివరిగా అపోస్తలుడైన పౌలు కూడా బెన్యామీనీయుడే, ఫిలిప్పీ 3:15లో 8వ దినమున సున్నతి పొందాను, ఇజ్రాయేల్ వంశపు వాడును, బెన్యామీను గోత్రికుడను, హెబ్రీయుడను, పరిసయ్యుడను, సంఘమును హింసించిన వాడును.
నీతి విషయంలో అనింద్యుడను అంటూ ఉన్నాడు. హల్లెలూయా. ఇక్కడ పైన మనం చదివినటువంటివన్నీ కూడా మనం గమనించినట్లయితే, ఇప్పటి వరకు చూసినటువంటివన్నీ కూడా చూసినట్లయితే, పౌలు స్వయంగా ఫిలిప్పీలకు రాసినటువంటి సంగతులు ఏంటంటే, బెన్యామీను గోత్రం నుంచి న్యాయాధిపతులు, రాజులు, ప్రధానులు, రాణులు, సువార్థికులు జన్మించారు. దేవుడు మిగిలించినటువంటి శేషం నుంచి ఈ చిగురు పుట్టించి పౌలు అపోస్తులు కనుక దేవుని చేత పంపబడినటువంటి వాడుగా, సువార్థికుడిగా, రచయితగా, హల్లెలూయా, గొప్ప హతసాక్షి ఈయన బెన్యామీనుడు కావడం విశేషం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ముగింపులో మనం ఒక మాట గమనించి ధ్యానం చేసుకుని ముగించుకుందాం. శేషమే రక్షించబడునని చెప్పి దేవుడు చెప్పాడు రోమా 9:27లో. కృప యొక్క ఏర్పాటు చెప్పిన శేషం మిగిలి ఉన్నది. రోమా 11:5లో యేసుక్రీస్తు శిలువ మీద చనిపోయి సమాధి చేయబడి మూడవ దినం తర్వాత లేచాడు. ఆయన కృప ద్వారా మనం రక్షించబడినటువంటి వాళ్ళం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ శేషంలో విశేషం ఉన్నది. ఈ రోజున మీరు శేషంగా మిగిలిపోయారేమో, మీ జీవితం మిగిలిపోయిందేమో, వివాహ జీవితంలో శేషంగా మీరే ఉన్నారేమో, మీ ఫ్రెండ్స్ అందరికి అయిపోయి పిల్లలు పుట్టేశారేమో, మీ జీవితం లేట్ అయిపోయిందేమో. గమనించాలి ప్రియులారా, ఎప్పుడు కూడా ఎవరితోటి కంపేర్ చేసుకోవద్దు. You are unique. ఏది ఏమైనా సరే శాసనాలు మార్చే దేవుడు నీ జీవితాన్ని మారుస్తాడు, ప్రతి బంధకాల నుంచి విడిపిస్తాడు. యేసయ్యా నీకు వందనాలు. Thank you Jesus. స్తోత్రం దేవా, ఈ యొక్క వాక్యమైన వారందరి జీవితంలో గొప్ప గొప్ప మెరకల్స్, అద్భుతాలను చేసావు, నీకు వందనాలు. సమకూర్పించావు, నీకు వందనాలు. సమస్త మహిమ నీకు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించిన మేము పొందుకున్నాం తండ్రి, ఆమేన్.